ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
గోదావరి జిల్లాలపై జగన్ పంజా. ycp అధినేత జగన్ కి గోదావరి జిల్లాలు టఫ్ జాబ్ గా మారాయి. ఈ జిల్లాలలో పార్టీ నుంచి వరుస పెట్టి నేతలు బయటకు చెక్కేస్తున్నారు. అధికారంలో ఉన్నవారు లేదా లేనివారు అన్న తేడా ఏం లేదు. ycp జెండా పీకేసి మరీ పోతున్నారు. వారిలో పార్టీ పెట్టిన నాటి నుంచి ఉన్నవారు కూడా ఉన్నారు. ycpకి జగన్, వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయులు కూడా పార్టీ గేటు దాటడం కలవరం రేపుతోంది. ఇలాగైతే కొంప కొల్లేరే అన్న మాట వినిపించి క్యాడర్ ని కలవరపెడుతోంది. ఇంకోవైపు చూస్తే నేతల మీద కూడా పుకార్లు షికార్లు చేస్తూ వచ్చాయి. వారంతా సైలెంట్ గా ఉండడంతో పాటు వారు కూడా పార్టీ మారుతున్నారు అన్న ప్రచారంతో అసలు ఏం జరుగుతోంది అన్నది కూడా ఎవ్వరికి అర్థం కావడం లేదంటున్నారు. ఇక బలమైన సామాజిక వర్గం ఈ జిల్లాలలో జనసేనను ఆదరిస్తోంది. ఈ విధంగా క్యాస్ట్ పోలరైజేషన్ కూడా జరుగుతోంది. జనసేన జెండా పట్టుకుని వారిని రాజకీయంగా దూరం పెట్టే పరిస్థితి కూడా వస్తోంది. దీంతోనే చాలా మంది ఫ్యాన్ నీడను వదిలేసి ముందుకు పోతున్నారు అని విశ్లేషిస్తున్నారు. ఈ క్రమంలో గోదావరి జిల్లాల్లో ycpకి జిల్లా బాధ్యులు ఎవరు అని ఒకటికి 10 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతోంది. అయితే ఎట్టకేలకు జగన్ గోదావరి జిల్లాల్లో ycpని చక్కదిద్దే చర్యలకు దిగారు. ఈ క్రమంలో ఆయన కాకినాడ జిల్లాకు ycp ప్రెసిడెంట్ గా మాజీ మంత్రి కురసాల కన్నబాబుని నియమించారు. ఆయన దూకుడు కలిగిన రాజకీయ నేత కావడంతో పాటు బలమైన సామాజిక వర్గానికి చెందిన వారుగా ఉన్నారు. అదేవిధంగా చూస్తే గతంలో కూడా కన్నబాబు ycp సమక్షంలో ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. దాంతో ఆయనకే తిరిగి బాధ్యతలను జగన్ అప్పగించారు అని అంటున్నారు. అలాగే కోనసీమ జిల్లాకు మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ కి బాధ్యతలు అప్పగించారు. అక్కడ సామాజిక సమీకరణలను దృష్టిలో ఉంచుకొని మరీ విశ్వరూప్ కి పెద్దపీట వేశారు అని అంటున్నారు. అయితే ఇంకా ఏలూరు జిల్లా ఉంది. ఇక్కడ దాదాపుగా పార్టీకి సరైన నాయకత్వం లేకుండా పోయిందంటున్నారు. దాంతో ఈ జిల్లాకు ఎవరిని ప్రెసిడెంట్ గా చేస్తారో చూడాల్సి ఉంది అని అంటున్నారు. ఇప్పటిదాకా జిల్లా అధ్యక్షుడిగా చేసిన మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని పార్టీకి కూడా రాజీనామా చేసేశారు. ఇదే జిల్లాకు చెందిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా పార్టీని వీడారు. ఇలా అనేక మంది ఏలూరు జిల్లా నుంచి తప్పుకున్నారు. ఇక ఏలూరు ఎంపీగా 2019లో గెలిచిన కోటగిరి శ్రీధర్ కూడా ఎన్నికల ముందే సీటు వద్దని తప్పుకున్నారు. దాంతో ఈ జిల్లా పగ్గాలు ఎవరికి ఇస్తారు అని చర్చించుకుంటున్నారు. గోదావరి జిల్లాల్లో ycp పుంజుకుంటేనే తప్ప అధికారం మీద ఆశలు ఉండవని అంటున్నారు. మరి జగన్ ఏ మ్యాజిక్ చేసి నేతలను సిద్ధం చేస్తారో చూడాల్సి ఉంది.